అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మనం మాట్లాడుకుంటే గనక, మహా న్యూస్ స్టూడియో మీదన ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు దాడి చేశారో, మరి ఈ దాడి మీద మిగతా పచ్చ ఛానల్లో ఎక్కడైనా డిబేట్లు పెట్టారా? లేదు. కారణం ఏంటి అంటే అన్ని పచ్చ ఛానళ్ళు ఉన్నది ఆ యొక్క తెలంగాణలోనే కాబట్టి మరొకసారి సర్జికల్ స్ట్రైక్ చేస్తారు ఈ పచ్చ ఉగ్రవాద ఛానళ్ళ మీద, ప్రజాస్వామ్య పద్ధతిలో సర్జికల్ స్ట్రైక్ చేస్తారు ప్రజలు అనేసేసి అర్థమైపోయేసేసి ఆఫీసులు మార్చుకునే ప్రయత్నం, స్టూడియోలు మార్చుకునే ప్రయత్నంలో సదరు పచ్చ ఛానళ్ళు పడ్డాయి అన్నది జగమెరిగిన సత్యం. ఆ మహా న్యూస్ స్టూడియోను కూడా ఏ విధంగా రాత్రికి రాత్రి మూటాముళ్ళు సర్దుకొని ఎక్కడికి మరి పోతున్నారో అర్థం కాని పరిస్థితి. జర్నలిజం ముసుగులో ఉన్న కులగజ్జి ఉన్మాదులకు సపోర్ట్ చేస్తున్న కొంతమంది మేధావులు ఇంకా ఏ విధమైన కామెంట్ చేస్తున్నారో మనం 2 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. ప్రజాస్వామ్యం మీద దాడి అనేసి, పత్రికా స్వేచ్ఛ అనేసి, ఇక జర్నలిస్టు మీద ఈ విధంగా దాడి చేస్తారా అనేసి వీళ్ళ యొక్క నిరసనలు తెలుపుతూ ఈరోజు ఏంటో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అంట. మరి ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ పచ్చ కుల ఉగ్రవాదులు మరి ఎటువంటి నిరసనలు తెలుపుతారో మనకైతే తెలియదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జగదీష్ రెడ్డి గారు అయితే ఒక రేంజ్లో ఇచ్చి పడేశారు. మేము దాడి కాదు చేసింది మహా న్యూస్ స్టూడియో మీద, కేవలం అది నిరసన మాత్రమే, దాడులు గనక మొదలు పెట్టాము అంటే అది వేరే విధంగా ఉంటుంది. మీ చేతిలో మీడియా అనే ఆయుధం ఉంది కాబట్టి నోటికొచ్చినట్లు ఇష్టానుసారంగా విరుచుకబడతాము అసత్య ప్రచారాలతో అనేసి అంటే, మాకు ఆయుధాలు ఉన్నాయి, మా చేతిలో కూడా ఆయుధాలు ఉన్నాయి, మేము ఏ విధంగా విరుచుకబడతామో మీరందరూ చూస్తారు, తస్మాత్ జాగ్రత్త అనేసి ఆయన హెచ్చరిక ఏ స్థాయిలో ఉందో అది కూడా మనం చూసాం. అయితే ఇక్కడ నేను చెబుతున్నది ఏంటి అంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా జర్నలిజం ముసుగులో ఉన్న ఈ పచ్చ కుల ఉగ్రవాదులు అనాలా, కుల ఉన్మాదులు అనాలా, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద అది 15 సంవత్సరాల నుంచి ఎటువంటి దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చారో మరి ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. మనం నిన్న వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. గత 10-15 సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని, భార్యని, అలాగే విజయమ్మని, మొత్తానికి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరినీ కూడా నడివీధికి లాగేసేసి ఇష్టానుసారంగా వార్తలను వండి వడ్డిస్తూ ఎటువంటి పైశాచికానందాన్ని అనుభవించారో, ఎన్ని గంటలు వీళ్ళు డిబేట్లు కొనసాగించారో, ఎన్ని లైవ్లు వీళ్ళు ఇచ్చారో, వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న మేధావులకు స్ట్రైట్ అవే నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా. ఒక సాక్షి ఛానల్లో ఒక డిబేట్లో ఒక్క చిన్న మాట దొర్లినందుకే నానా యాగి చేసి రచ్చ చేసి ప్రజలను రెచ్చగొట్టి సాక్షి ఛానల్కి సంబంధించిన స్టూడియోస్ మీదన ఏ విధంగా దాడి చేశారో చేయించారో, ఒక పద్ధతి ప్రకారము భారతమ్మని ఏ విధంగా టార్గెట్ చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ కార్యక్రమాలకు వెళ్తున్న ప్రతిసారి కూడా ఆ యొక్క ఊర్లల్లో కొంతమంది ఉన్మాదులను అక్కడ ఉసిగొలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయించాలనే ప్రయత్నము మీరు చేయలేదా? ఇవన్నీ అవాస్తవాలా? వాస్తవాలే కదా. మరి ఈ లెక్కన తీసుకుంటే మీ యొక్క పైశాచికత్వానికి నిదర్శనంగా మీరు ఏదైతే తమ్మినేల్స్ పెడుతూ వచ్చారో భారతమ్మ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద గత 15 సంవత్సరాల నుంచి కూడా ఆ విధమైన తమ్మినేల్స్ సాక్షి ఛానల్లో పెట్టారా? ఒక్క తమ్మినేల్స్ తీసుకురండి. మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి కూడా ఒక్క చిన్న పొరపాటు దొర్లినందుకు ఇంత యాగి చేసిన మీరు గత 10-15 సంవత్సరాల నుంచి మీరు పెడుతున్న డిబేట్లేంటి, మీరు ఇస్తున్న లైవ్లేంటి? మళ్ళీ మనోనేత్రం అని ఇంకొక నేత్రం అని చెప్పి ఆ మనోనేత్రంలో ఏ విధమైన క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ వచ్చారు ఒక ఆడకూతురు మీదన అనరాని మాటలు ఎన్ని అన్నారు. ఈ ఉగ్రవాద ఛానళ్ళు ప్రచారం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక నేరస్తుడైతే, జగన్మోహన్ రెడ్డి గారు సైకో అయితే, మరి విధ్వంస పాలనకు పాల్పడి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నది ఇక గాంజాయి బ్యాచ్ అనో, లేకపోతే బ్లేడ్ బ్యాచ్ అనో, లేకపోతే ఉన్మాదుల బ్యాచ్ అనో, సైకోల బ్యాచ్ అయితే, మరి ఇప్పుడు ఏదైతే మీకు తెలంగాణలో జరిగిందో శాస్తి, ఆ శాస్తి జరగాలి కదా, జరిపించుండాలి కదా, జరగాలి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి జరిపించైనా ఉండాలి కదా. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే టార్గెట్ చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన నాయకుడో మీకు తెలిసే కదా టార్గెట్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి వెంట 40% ఓట్ బ్యాంక్ ఉండి అంత పెద్ద ఎత్తున ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆకర్షితులై జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులుగా ఉంటే, మరి ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు ఉన్నారు అని తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని, పిల్లల్ని, వాళ్ళ ఫ్యామిలీని గత 10-15 సంవత్సరాల నుంచి టార్గెట్ చేస్తూ వస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు కానీ, మరి తెలంగాణలో మీ ఆఫీసుల మీద ఏదైతే దాడులు జరిగాయో అటువంటి దాడులు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేయించారా? ఈ విధంగా స్టూడియోలోకి వెళ్ళండి, కొట్టండి వాళ్ళని, లాగండి బయటికి అని చెప్పారా? లేదే. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఓపికో అర్థం కాలేదా? మిమ్మల్ని ఏ విధంగా భరిస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కాలేదా? దీన్ని బట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చి ఉండాలి. వీళ్ళు చేసిన అసత్యపు ప్రచారాల వల్ల వీళ్ళు మాట్లాడిన ప్రతి మాటల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో కుటుంబ వ్యవస్థలు చాలా వరకు దెబ్బతిన్నాయి. అసత్యపు ప్రచారాల వల్ల, నీచ రాజకీయాల వల్ల నష్టపోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కూడా ఏ విధంగా నష్టపోతుందో, రోజు రోజుకి ఎంత దిగజారిపోతుందో, ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు కానీ కంపెనీలు రాకుండా మరి ఏ విధంగా ఆర్థికంగా దిగజారిపోతుంది అనేది ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనించాలి. జర్నలిజం ముసుగులో ఉన్న ఈ కుల ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వీళ్ళు బతకడానికి, అవినీతికి అక్రమాలకు పాల్పడడానికి వీళ్ళు ఎటువంటి విషయాన్నైనా చిమ్మగలరు. వీళ్ళు చేసిన అసత్య ప్రచారాల వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల తలరాతలే తల్లకిందులైపోయాయి. ఒక విద్యార్థి యొక్క బతుకు చిత్రమైపోయింది. ఒక రైతన్న బతుకు ఏ విధంగా ఉందో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మనం అందరూ కూడా చూస్తూనే ఉన్నాం. మరీ మరీ చెప్తున్నా, మహిళలకు రక్షణ ఉందా అని అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇంట్లో ఉయ్యాల్లో పడుకున్న బిడ్డకు కూడా ఈరోజు రక్షణ కరువైంది అని అంటే ఒక్కసారి ఆలోచించాలి. వీళ్ళ అసత్య ప్రచారాలు ఏ మేరకు ఆంధ్ర రాష్ట్రం మీద ఆ యొక్క ఫలితాన్ని చూపించాయి అన్నది. అంతేకాకుండా రీసెంట్గా మీరు చూస్తే కనుక ఏలూరు దగ్గర లింగాయపాలెము సంథింగ్ అనుకుంటా, అక్కడ 3 గేదెలు, పాలిచ్చే గేదెలను ఘాట్లో కట్టేసిన గేదెలను ఇక ఎంత పైశాచికత్వంలో ఇక ఆ గేదెల యొక్క మెడ నరికేశారంటే ఇట్లాంటివన్నీ ఇప్పుడిప్పుడే చూస్తున్నాం, వింటున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఉయ్యాల్లో ఉన్న పసిబిడ్డకు రక్షణ లేదు, ఘాట్లో ఉన్న గొడ్డుకు రక్షణ లేదు. ఇప్పుడు గోశాలలు కూడా, తిరుమల తిరుపతికి సంబంధించిన గోశాలలు తీసుకున్నా, కొన్ని చోట్ల గోశాలలు తీసుకున్నా కూడా ఆ గోశాలలను కూలదోయడము, లేదంటే గనక గోశాలలో ఉన్న గోవులకు రక్షణ లేకోకుండా ఫెయిల్ అవుతున్నారు రోజు రోజుకు అనేది కూడా మనము న్యూస్ ద్వారా చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా గుడులను ఏ విధంగా కూలదోస్తున్నారు. మొన్న కాళహస్తిలో వారాహి మాత విగ్రహాన్ని తీసుకెళ్లి ఏటిపాలు చేశారు. మళ్ళీ మన డిప్యూటీ సీఎం గారు ఏ వారాహి వాహనం ఎక్కి మరి ఏ విధంగా లెక్చరర్లు ఇచ్చారో, ఈరోజు వారాహి అమ్మవారిని ఏటిపాలు చేస్తే మరి ఈ సనాతన ధర్మకర్త మరి ఎక్కడున్నాడో ఏమైపోయాడో కూడా అర్థం కాని పరిస్థితి. మళ్ళీ ఈయన మాట్లాడుతున్న మాటలు ఏ విధంగా ఉంటాయి అనేసి ఒక పగటి వేషగాడలాగా ఈయన ఎంత విచిత్రమైన రాజకీయ నాయకుడిగా తయారవుతున్నాడో, ఈయన పిచ్చి రోజు రోజుకు ఎంత పీక్స్కి వెళ్తుందో మనం చూస్తూనే ఉన్నాం. వీళ్ళ పార్టీకి సంబంధించిన కొంతమంది ఇప్పటికి కూడా సిగ్గు శరము లజ్జ వదిలేసేసి 3 జెండాలు భుజానకేసుకొని మోస్తున్నప్పటికీ కూడా, ఒక పార్టీకి కూలీలుగా మార్చినప్పటికీ కూడా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, మీకు 11 సీట్లు వచ్చాయి, మీకు 11 సీట్లు వచ్చాయి అనేసి ఏదైతే మాట్లాడుతున్నారో కాస్త సిగ్గు శరం తెచ్చుకొని మాట్లాడండిరా. కాస్త సిగ్గు లజ్జ అనేది ఉంటే అటువంటి మాట మాట్లాడరు. మాకు 11 సీట్లు వచ్చినా కూడా ఒంటరిగా గెలిచాం, ఒంటరిగా ఓడాం, ఒంటరిగానే పోటీ చేశాం. ఒక జెండానే మోస్తున్నాం. మా జెండా ఏది అంటే వైఎస్ఆర్సీపీ అని సగౌరవంగా చెప్పుకుంటాం. మీలాగా మేము 3 జెండాలు మోస్తున్నాము, మా నాయకుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నా మాకు సమంజసమే అనే స్థాయికి మా బతుకులు దిగజారిపోలా. ఏ రోజు కూడా మా నాయకుడు తన స్వార్థ ప్రయోజనాల కోసము నేను పలానా పార్టీ పంచన చేరుతా కాబట్టి ఆ జెండా మీరు మొయ్యాలి, నేను పలానా పార్టీ పంచన చేరుతా కాబట్టి వాళ్ళకు మీరు బానిసల్లాగా బతకాలి అనేసి నాయకుడు మాకు చెప్పలా. మీరు మాట్లాడుతున్నారు మళ్ళా 11 సీట్ల గురించి. 164 సీట్లు సాధించిన మీరు మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఇప్పటిదాకా మీరు సాధించింది ఏంటి అంటే ఇటువంటి లుచ్చా ఛానల్ని, లక్కోర్ ఛానల్ని, దరిద్రగొట్టు ఛానల్ని, ఇక జనసేన పార్టీకి సంబంధించి ఒక 2 ఛానళ్ళు రెడీ అయ్యాయి. ఇక టీడీపీకి సంబంధించి ఆల్రెడీ 4-5 ఛానళ్ళు రెడీ అయ్యాయి. ఈ ఛానళ్ళ ద్వారా, ఈ అసత్య ప్రచారాల ద్వారా, ఈ దరిద్రగొట్టు చెత్త రాజకీయాల ద్వారా, చెత్త జర్నలిజం ద్వారా మీరు బతికిపోతున్నారు. అసత్య ప్రచారాలు చేసుకుంటూ బాధ్యత లేకోకుండా బతికిపోతున్న మీలాంటి దరిద్రగొట్టు వెధవలు కూడా మమ్మల్ని మాట్లాడే స్థాయికి వచ్చేసారు అంటే, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నట్లు, ఇప్పుడు మీరు రియాక్ట్ అవుతున్నట్లు గతంలో మా ప్రభుత్వం ఉన్నట్లు మేము మాట్లాడకపోవడమే, ఇదే మేము చేసిన తప్పు. మీరు ఇప్పుడు ఏదైతే ఇక ఆస్తులు నష్టం చేస్తున్నారు, హత్య రాజకీయాల వైపు ఏ విధంగా అడుగులేస్తున్నారో, అక్రమ అరెస్టుల వైపు ఏ విధంగా అడుగులేస్తున్నారో, అక్రమ కేసుల వైపు ఏ విధంగా అడుగులేస్తున్నారో, ఆ విధంగా గతంలో మేము చేయకపోవడం వల్లనే ఈరోజు ప్రతి అడ్డమైన పిచ్చి కుక్క మరుగుతుంది మా మీద. ఎందుకంటే మా నాయకుడు ప్రజాస్వామ్యానికి విలువిచ్చి, లా అండ్ ఆర్డర్కి విలువిచ్చి, ప్రజలను గౌరవించి పని చేశారు, చేయమని చెప్పారు. కానీ కార్యకర్తలకు బాధ్యత లేకుండా కుక్కల్లాగా నోరు పారేసుకోండి, పందుల్లాగా వీధి మీదకి వచ్చేసేసి ఇష్టం వచ్చినట్టు వాడిని తిట్టండి, వీడిని తిట్టండి, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని లాగండి. మా నాయకుడు ఎప్పుడు కూడా ఆ విధంగా ప్రోత్సహించలా. మా నాయకుడు ప్రోత్సహించి ఉంటే ఇప్పుడు తెలంగాణలో ఏదైతే రిపీట్ అయిందో ఆ విధంగా ఒక్కొక్కడి తాట తీసింటాం. అర్థమవుతుందా? ఇప్పటికి కూడా మించిపోయింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట చెప్పినారనుకో, ఖచ్చితంగా ఏదైతే తెలంగాణలో రిపీట్ అయిందో ఈ యొక్క స్టూడియోల మీద దాడి, అంతకంటే మించి ఆ దాడికి దిగగలం మేము. కానీ మా నాయకుడు ఎప్పుడు కూడా అటువంటి నీచ రాజకీయాల వైపు నాయకుడు ఎప్పుడు కూడా మమ్మల్ని ప్రోత్సహించల. ఆయన మీద దాడి జరిగిన, ఆయన కుటుంబం మీద దాడి జరిగిన ఎంతమంది పైశాచికత్వపు వెధవలు, సైకోలు నవ్వుకున్నారో, ఆయన మీద జరిగిన దాడిని కూడా ఎగతాళి చేసి మాట్లాడారో, గారు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఎంతమంది ప్రజలు ఏకమై నడుస్తున్నారో కళ్ళ ముందు కనబడుతూనే ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఏదైతే కేటీఆర్ గారు వాళ్ళ కార్యకర్తలకు ఒక పిలుపునిచ్చాడో అదే విధంగా మా పార్టీకి సంబంధించి మా నాయకుడు ఒక పిలుపునిస్తే ఈరోజు మొరిగే ప్రతి కుక్క కూడా యాడుంటుందో అడ్రస్ లేకుండా. ఆ విషయం గమనించుకోండి. మీకు అధికారం కావాలేమో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు అధికారం కావాలేమో, మాకు అధికారం అక్కరే లేదు. దరిద్ర బొట్టి ఎదవలు ఎవరైతే ఉంటారో, జర్నలిజం ముసుగులో ఉన్న కులగజ్జి వెదవలు ఎవరైతే ఉంటారో, కుల ఉన్మాదులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది. అలాగనే ప్రజాస్వామ్యాన్ని, లా అండ్ ఆర్డర్ని కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది. కాబట్టే చాలా ఓపిగ్గా ఆగాం. కొంతమంది అంటారు, మాటలకే పరిమితం అవుతారు కానీ మీకు చేత కాదు ఉంటారు. చేతగాక కాదు, ప్రజాస్వామ్యానికి విలువ ఇచ్చి లా అండ్ ఆర్డర్ని గౌరవిస్తూ బాధ్యతగా ఒక నాయకుడు, ఒక కార్యకర్త ఎటువంటి బాధ్యతగా తన విధిని నిర్వర్తిస్తాడో అదే బాధ్యతను మేము నిర్వర్తించాము. కాబట్టే ఈరోజు కొన్ని అడ్డమైన కుక్కలు మొరుగుతున్నాయి, కొన్ని అడ్డమైన అడ్డగాడిదలు మొరుగుతున్నాయి, కొంతమంది సైకో గుంపు ఈ విధంగా పేటరేగిపోతున్నారు. ఇవంటే కారణం ప్రజాస్వామ్యాన్ని, లా అండ్ ఆర్డర్ని గౌరవించడమే. ఎదుటోళ్ళ మీద ఏ రోజైతే ఏలెత్తి చూపిస్తారో అందులో నాలుగేళ్లు నీ బతుకు గురించి నిన్ను హెచ్చరిస్తున్నాయి అని చెప్పి ఒకసారి ఆలోచించుకోరా ఎదవా. ఈ యొక్క కులజాడ్యము ఛానల్స్ కుక్కలు ఏం చేస్తాయి అంటే, వీళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే మంచోళ్ళు ఉంటారో, ఎవరైతే ప్రజల గురించి ఇక ఆలోచించి సేవలు అందించాలని చెప్పి ఇతర రాజకీయ పార్టీలో జాయిన్ అవుతారో వాళ్ళు రాజకీయ పరంగా ఇంకా విమర్శలు చేశారనుకోండి ఈ యొక్క టీడీపీ మీద, ఈ కులజాడ్యపు వెధవలు ఏం చేస్తారు తెలుసా? అమాంతము వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ డిబేట్లు కొనసాగించేస్తారు. వాడి క్యారెక్టర్ ఇది, వాడి మా కులంలో పుట్టాడు, వాడిని కుల పరిష్కరణ చేయండి అనేసేసి పబ్లిక్గా యథేచ్ఛగా ఈ విధంగా డిబేట్లు కొనసాగించారా లేదా? దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా లేదా? యూట్యూబ్లోనే వీళ్ళ యొక్క విజువల్సే చూడండి, వీళ్ళ యొక్క డిబేట్లలోనే చూడండి ఎంత కుల ఉన్మాదం అనేది ఇంకా ఉంటుందో. ఈ కోవలోకి చెందిన కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు కదా. రీసెంట్ కూడా నేను ఒక వీడియో చేసిన, ఆ యొక్క రేణుకా చౌదరి లాంటి వాళ్ళు, ఆ స్వాతి అంట, ఆ కీర్తన అంట, ఆ అనుష ఉండవల్లి అంట, వీళ్ళు ప్రజల కోసము మాట్లాడే మనుషులు కాదు, ప్రజల సమస్యల మీద మాట్లాడే మనుషులు కాదు, రాష్ట్ర ఎదుగుదల మీద బాధ్యతగా మాట్లాడే మనుషులు కాదు. వీళ్ళు కుల జాడ్యంతో కుల కంపు అనువనువన నింపుకునేసేసి చెత్త నోరేసుకొని చెత్త బతుకులు బతుకుతూ, చెత్త మాటలు మాట్లాడుకుంటూ, కంపు రాజకీయాలు చేసుకుంటూ వీళ్ళ జీవన విధానం ఈ విధంగానే కొనసాగిస్తూ ఉంటారనమాట వీళ్ళు. ఈరోజు ఏదైతే జర్నలిజం మీద దాడి చేశారో, ప్రజాస్వామ్యం మీద దాడి చేశారు కనుక మేము రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి మేము నిరసన తెలపదాము అనేసి అంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీ జర్నలిజం ఏంట్రా, మీ జర్నలిజం ఏంట్రా ఇంత నీచంగా ఉంది, ఇంత చెత్తగా ఉంది, ఇంత కంపుగా ఉంది, దీన్ని జర్నలిజం అంటారా? ఒక ఆడబిడ్డ జీవితాన్ని తీసుకొని వచ్చి అర్ధాంతరంగా రోడ్డు పైన వేయడము జర్నలిజమా?
లేకపోతే ఒక పసిబిడ్డ పుట్టుక గురించి డిస్కషన్ పెట్టడం అనేది జర్నలిజమా? అక్రమ సంబంధాల గురించి గంటల తరబడి డిస్కషన్ పెట్టడం జర్నలిజమా? లేకపోతే మిడ్ నైట్ మసాలాలు వేసుకుంటూ ఆ మిడ్ నైట్ మసాలాలు న్యూస్ హెయిర్ ఆయిల్ అమ్ముకుంటూ కిరసనాయిల్ అమ్ముకుంటూ రైతుల భూములను కొల్లగొట్టేసి రైతుల నోట్లో మట్టి కొట్టేసేసి ఎవడికి వాడు దోచుకొని కులగురువుగా ఎదిగేసేసి, ఇంకా హీరోయిన్ల గురించి మాట్లాడాలంటే ఆ కులగురువు దగ్గర నుంచి మాట్లాడాలి. ముసలోడైనా కూడా ఎంతమంది హీరోయిన్స్ మెయింటెనెన్స్ చేస్తూ వచ్చాడో, దానికి సంబంధించి ఎంతమంది హీరోయిన్స్ జీవితాలు నాశనం అయిపోయాయో ఈ లెక్కన ఎత్తుకుంటే ఇంకా సినిమా ఫీల్డ్లో చెప్పనక్కరేలే. కాస్టింగ్ కౌచ్ గురించి ఆ రాఘవేంద్రరావు దగ్గర నుంచి తీసుకున్నా కూడా మరి పాపం అంతా శుద్ధ పూసలురా మీరందరూ, చాలా శుద్ధ పూసలు. మీరు తప్ప కులాన్ని కాపాడేటోళ్ళు ఇంకెవరు ఉండరు. మిగతా ఇతర పార్టీలో ఉంటారు కదా, వాళ్ళని కులం నుంచి బహిష్కరి చేస్తూ వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ వాళ్ళని ఏ విధంగా ట్రోల్ చేస్తారనేది కూడా తెలుసు ప్రజలందరికీ. నీ కులపోడినే నిన్ను ఒక మాట అన్నాడని నువ్వు కుల బహిష్కరణ చేస్తున్నావు అంటే ఎస్సీ ఎస్టీ బీసీలను బతకనిస్తారా మీరు? ఇప్పుడు వస్తున్నాయి కదా ప్రతిరోజు పేపర్లకు, అక్కడ ఎస్టీ వాళ్ళని బహిష్కరించారు, గ్రామ బహిష్కరణ జరిగిందనో లేకపోతే ఇక్కడ కుల బహిష్కరణ జరిగిందనో మనం చూస్తూనే ఉన్నాం ఈ మధ్యకాలంలో చాలా. నీ కులపోన్నే నువ్వు బహిష్కరిస్తుంటే ఇంకా ఎస్టీ ఎస్సీ బీసీలను ఇంకా బహిష్కరించవా చెప్పు? కాబట్టి ఈ విధంగా ఉంటాయి వీళ్ళ రాజకీయాలు, ఈ విధంగా ఉంటాయి వీళ్ళ యొక్క జర్నలిజము. ప్రజల సమస్యల మీద ఏమైనా మాట్లాడుతున్నారా అంటే అస్సలు మాట్లాడరు వీళ్ళు. ఏదైతే ఇప్పుడు గోశాలల గురించి కావచ్చు, ఆడపిల్లల గురించి కావచ్చు, ఆడపిల్లల రక్షణ గురించి కావచ్చు, రాష్ట్ర శ్రేయస్సు గురించి కావచ్చు, అభివృద్ధి గురించి కావచ్చు, రక్షణ వ్యవస్థ గురించి కావచ్చు, ఎక్కడైనా పట్టుమని 10 నిమిషాలు ఇలా బతుకులకు డిబేట్ పెట్టారేమో మీరు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని 10-15 సంవత్సరాల నుంచే ఎంతగా వీళ్ళు వేధిస్తున్నారో, వెంటాడి వెంటాడి వాళ్ళ ఫ్యామిలీని ఎంతగా వేధిస్తున్నారో, వాళ్ళ భార్య భారతమ్మ గారి మీదన ఒక సినిమా రిలీజ్ చేసి ఎంతటి పైశాచికత్వంలోకి వెళ్ళి ఇలా ఉన్మాదాన్ని ఇంకా వ్యక్తపరుచుకుంటూ వచ్చారో, ఒక ఆడకూతురు మీదన బిడ్డ ఉసురు తగలడం స్టార్ట్ అయిందిరా మీకు, మీ పతనం మొదలైపోయింది. చెబుతున్నాం కదా, మీ యొక్క ఉన్మాదం నుంచి మీ ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించుకోవాలి అంటే గనక ఖచ్చితంగా ఇటువంటి ఉగ్రవాద ఛానళ్ళ మీద ప్రజాస్వామ్య పద్ధతిలో సర్జికల్ స్ట్రైక్స్ అనేటివి జరిగి తీరాల్సిందే. ఎందుకంటే అప్పుడే ఈ జర్నలిస్టులకు బుద్ధి వస్తుంది, ఈ కుల ఉన్మాదులకు బుద్ధి వస్తుంది, ఇప్పుడు మొరుగుతున్న ప్రతి కుక్కకు కూడా భయం అంటే ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎవరు సైకోలు, ఎవరు ఉన్మాదులు, ఎవరు దోచుకుంటున్నారు, ఎవరు ఆర్థిక నేరస్తులు, ఎవరు ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులమయం చేసేస్తున్నారు, ఎవరు ఒక వర్గానికి సంబంధించి అమరావతి రాజధాని అంటున్నారు, ఇక స్టాంపుల కుంభకోణాలేంటివి, ఇసుక దందాలేంటివి, లిక్కర్ స్కాములు, నిజంగా రియల్ లిక్కర్ స్కామ్ అంటే ఏంటి, ఇంకా చూడండి ఎన్ని బయటకు వస్తాయో.
అందరూ కలుసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచేస్తున్నారు కదరా ఎద్దవల్లారా. మళ్ళీ నీతులు వల్లిస్తున్నారా దయ్యాలు వేదాలు వల్లించినట్టు. దరిద్రులారా, ఒక్కొక్కటి కింద ఒక్కొక్క చరిత్ర పెట్టేసేసుకొని ఇక ఎదుటోళ్ళ మీద విరుచుకుపడిపోతూ ఉంటారు. ఈ దరిద్రుల దగ్గర ఎటువంటి ఆధారాలు ఉండవు. ఫేక్ ఎఫ్ఐఆర్లు, ఇక ఫేక్ వెబ్సైట్ల నుంచి తెచ్చుకున్న కొన్ని పేపర్లు, ఆడేదో స్కామ్ జరిగిపోయిందని, ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ అయిందని, ఇదో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేసారని, జైలుకు తీసుకెళ్లిపోయారు అనేసేసి ఇలా బతుకులకు ఎన్ని రోజుల నుంచి చెప్తూ వస్తున్నారు చూడండి. అదో ఈ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు, ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు, అక్కడ లిక్కర్ స్కాము, ఇక్కడ లిక్కర్ స్కాము, అక్కడ ఇంకొక స్కాము. నీ ముఖం కదురా, నీ ముఖం కదురా, ఫు నీ చబ్బుట్టు ఎదవల్లారా. 10 ఏళ్ళన్నీ చెప్తూనే వస్తున్నారు కదరా మీ బతుకులకు. మరి ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు? మీ దగ్గర అన్ని ఆధారాలు ఉంటే వెళ్ళి సిట్టికిండ్రా బాబు, సిట్టికిండి, లేదంటే ఆ కోర్టులో కేసు వేయండి. 10 సంవత్సరాల నుంచి మీ బతుకులకు ఆధారాలు లేకోకుండా నోటుతోనే, నీచపు నోటుతోనే, కంపు నోటుతోనే ఇన్ని రోజులు ప్రజల్ని తప్పుదోవ పట్టించేసేసి ఇద్దరు ఇంకొంచెంసేపటికి అరెస్టు, అగో అక్కడిది అరెస్టు. నిన్న రప్పరప్ప కొట్టారు కదా పాపం, అషిత అడ్డగించుకునిందంట టాల్కమ్ పౌడర్ గారిని. ఒక డిబేట్లో అన్నాడు, అది షార్ట్ వీడియోలో ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. ఏమంటున్నాడంటే వాడు, జగను డెన్ నుంచి తప్పించుకున్నారంట. ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారో ఒక్కొక్కరు, వీడు ఇంకా వీడు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇంకా డైరెక్ట్గా విజయసాయి రెడ్డి గారిని, ఇంకొన్నారు కదా కొంతమంది వచ్చిన వాళ్ళని, వీళ్ళ గురించి మాట్లాడుతూ జగన్ డెన్ నుంచి తప్పించేసుకున్నారు, లేదంటే గన్ను పేలేది జగన్ డెన్నులో అనేసి ఏదైతే వీడు చెప్తున్నాడో, దరిద్రుడు, నీచుడు, నికృష్టుడు, లుచ్చా వెధవ, పొరంబోకు వెధవ. మరి ఒరే నువ్వు ఆడ పేలిందో లేదోరా, నువ్వైతే వార్తలు వండి వడ్డిస్తున్నావు కదా, పేలిన గన్ను గురించి చెప్పవా? పేలిన గన్ను గురించి నువ్వు డిస్కషన్ కొనసాగించవా? ఏ కారణం చేత పేలిందో, ఆ పేలితే మరి ఆ పిచ్చోడిని ఎవరు బయటికి తీసుకొచ్చారో, తీసుకొచ్చిన మహానుభావులు ఎవరో చెప్పవారా? ఏ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్తే కారిపోతుందా నీకు? ఆల్రెడీ మన బాలయ్య ఇంట్లో గన్ను పేలి ఎంత వ్యవహారం నడిచిందిరా. పేలిన గన్ను గురించి ఎందుకురా దాచిపెడుతున్నారు? పేలిన గన్ను గురించి దాచిపెడతారు, పేలని గన్నుకు మాత్రం డిబేట్లు పెట్టేస్తారా మీ బతుకులు జాడ? ఏం బతుకులు రా మీవి? మరి బాలకృష్ణ గారి ఇంట్లో జరిగింది ఏంటిరా? ఏం జరిగితే గన్ను పేలిందిరా బాలకృష్ణ గారి ఇంట్లో తెలీదా? ఆ పురంధరేశ్వరి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి కాళ్ళ ఎలా పడితే మరి ఏ విధంగా బయటికి తీసుకొచ్చారో సదరు బాలకృష్ణ గారిని మీ బతుకులకు తెలవవా? తెలిసిన కథలు దాచేసేసి, తెలిసిన కథలు దాచేసేసేసిందును మళ్ళీ తెలియని కథలు, ఆధారాలు లేని కథల మీదన పెద్ద డిబేట్లు, పెద్ద పెద్ద లైవ్లు కొనసాగిస్తారా మీ బతుకులకు? ఇది జర్నలిజం అంట, మరి పత్రికా స్వేచ్ఛకు పాపం భంగం కలిగించేశారంట, ప్రజాస్వామ్యం మీద దాడి చేసేసారంట. ఏడు వీళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న బ్రోకర్ వెదవుల్ని ముందు చొప్పు తీసుకొని కొట్టాలి. మీ బతుకులు జడ.
ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీదన మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.